ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత కీలక నియోజకవర్గమైన మంగళగిరిలో తన పట్టును నిలుపుకునేందుకు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ఆళ్ల రామకృష్ణారెడ్డి విజయం సాధించిన విషయం విదితమే. అయితే అనూహ్యంగా గత డిసెంబర్ పదకొండున ఆర్కే ఎమ్మెల్యే పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శనాస్త్రాలు సంధించి ఆయన సోదరి షర్మిలమ్మ వెంట ఆర్కే నడుస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గంలోని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న అనిశ్చిత పరిస్థితులను చక్కదిద్దే ఉద్దేశంతో అధిష్టానం నడుం బిగించింది. చేనేత సామాజిక వర్గానికి చెందిన గంజి చిరంజీవిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడమే కాకుండా ఎమ్మెల్యే అభ్యర్థిగాను ఇటీవల ప్రకటించింది. మంగళగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మళ్లీ పోటీ చేయనున్న నేపథ్యంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డి, ఎన్నికల ప్రచార వ్యూహకర్త ట్రంప్ అవినాష్లకు మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలను ఆ పార్టీ అధిష్టానం అప్పగించింది. అయితే వారికి పార్టీ తదితర కార్యకలాపాలతో క్షణం కూడా తీరిక దొరకని పరిస్థితి. ఈ నేపథ్యంలో వారి దూతగా రేపాల శ్రీనివాసరావుకు మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థితిగతులను ఎప్పటికప్పుడు సరిదిద్దే బాధ్యతను అప్పగించారు. రెండు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మంగళగిరి నియోజకవర్గ సమావేశంలో విజయసాయిరెడ్డి రేపాల శ్రీనివాసరావును పార్టీ కేడర్కు పరిచయం చేసి ఆయన నిర్వహించే పాత్ర గురించి వెల్లడించారు. తదుపరి విజయసాయిరెడ్డి మంగళగిరిలో జనవరి ముప్పై ఒకటిన నిర్వహించే సామాజిక సాధికార బస్సు యాత్రకు సంబంధించి స్థల పరిశీలనకు విచ్చేశారు. అదే సమయంలో రేపాల శ్రీనివాస్ కూడా మంగళగిరి రావడంతో పార్టీ కార్యకర్తల్లో ఆయన పట్ల ఆసక్తి నెలకొంది. ఎవరి రేపాల శ్రీనివాసరావు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పటి వరకు ఏం చేశారు అనేది మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు నియోజకవర్గ ప్రజల్లోనూ ఆసక్తి నెలకొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ బాధ్యతలను విజయసాయిరెడ్డి, ట్రంప్ అవినాషులకు అధిష్టానం అప్పగించిందనే విషయ సమాచారాన్ని ముందుగానే అందించిన mangalagiri times వివిధ మార్గాల్లో రేపాల శ్రీనివాసరావుకు సంబంధించి విషయ సేకరణకు ప్రయత్నించగా పలు ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. పిడుగురాళ్లకు చెందిన రేపాల శ్రీనివాసరావు వృత్తిరీత్యా ఆడిటర్. సున్నం పరిశ్రమలు, ఇతర వ్యాపార వర్గాలతో విస్తృత పరిచయాలు ఏర్పడ్డాయి. మధ్యవర్తిత్వం చేయటంలో తన నేర్పరితనమే రేపాలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. తొలినాళ్లలో తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగంలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన రేపాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత అటుగా అడుగులు వేశారు.
రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రేపాల శ్రీనివాసరావు, రమాదేవి దంపతులు పోటీ చేశారు. చైర్పర్సన్ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగిన రమాదేవి కౌన్సిలర్ పదవితోనే నాడు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రేపాల శ్రీనివాసరావు సమాచార హక్కు చట్టం కమిషనర్గా నియమితులయ్యారు. అలాగే కోవిడ్ సమయంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో పిడుగురాళ్ల మున్సిపాలిటీలో దాదాపుగా అన్ని వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మళ్లీ కౌన్సిలర్గా ఎన్నికైన రేపాల సతీమణి రమాదేవి ముందస్తు ఒప్పందం ప్రకారం చైర్మన్ పదవి అలంకరించే అవకాశం కూడా ఉంది. స్వతహాగా ఆడిటర్ అయిన రేపాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత విజయసాయిరెడ్డికి చేరువయ్యారు. ఈ పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గ పార్టీ బాధ్యతలను విజయసాయిరెడ్డి, ట్రంప్ అవినాష్లకు అధిష్టానం అప్పగించిన క్రమంలో రేపాల శ్రీనివాస్ తెరమీదకు వచ్చారు. విజయసాయి, ట్రంప్ అవినాష్ల బిజీ షెడ్యూల్ వల్ల మంగళగిరి నియోజకవర్గంపై పూర్తి స్థాయి దృష్టి సారించే క్రమంలో రేపాల శ్రీనివాసరావుకు కీలక బాధ్యతలు అప్పగించారు. ఇక మంగళగిరి నియోజకవర్గంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి వ్యవహారాలన్నింటినీ రేపాల శ్రీనివాసరావు స్వయంగా పర్యవేక్షిస్తారు. ఇకపై మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాలన్నీ రేపాల చుట్టూ తిరుగుతాయి.